ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం పంచాంగ వివరాలు ఇక్కడ వివరిస్తున్నారు. సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం అయింది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, శనివారం అయింది ఈరోజు. ఈ శనివారం తిథి ఈరోజు ద్వాదశి తిథి ఉంటుంది. ఈరోజు అంతా కూడా నక్షత్రము చిత్తా నక్షత్రము ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈ స్వాతి నక్షత్రము తులా మూడు నాలుగు పాదాలు రెండు కూడా తులారాశిలో ఉంటాయి. చంద్రుడు తులారాశిలో ఇరవై ఆరు జూన్ నుంచి తొమ్మిది జూన్ వరకు సంచరిస్తూ ఉంటాడు. ఇక ఈరోజు వర్జాన్ని పరిశీలిస్తే ఉదయం మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం సాయంత్రం ఐదు నలభై ఏడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఆదివారం సుమారుగా ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. అది ఈరోజు ప్రత్యేకంగా ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు ముప్పై రెండు వరకు, ఆ తర్వాత ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కంటిన్యూస్గా ఉంటుంది. రాహుకాలము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పది యా ముప్పై ఆరు వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. ఇవి ఈరోజు తార పంచాంగ వివరాలు. ఈరోజు శనివారము దుర్ముహూర్త సమయం ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుందని చెప్పారు కదా. ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం వల్ల మకర, కుంభ, మీన, మేన రాశుల మేషరాశుల వారికి ఏళ్ళ ప్రభావం ఉంటుంది. కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణం కానీ పదకొండు సార్లు, లేదా ఆంజనేయ స్వామికి వెన్నతో తమలపాకుల్లో వెన్న వేసి అష్టోత్తర శతనామార్చన చేయడం ద్వారా కానీ, దశరథ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా కానీ మీకు ఏళ్ళ దోషాలు తగ్గుముఖం పడతాయి, ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి. ముఖ్యంగా ఈరోజు చిత్తా నక్షత్రము సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అలాగే చేసుకోవడం వల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.